నమస్తే అండి. ఈరోజు మనం పువ్వులతో compost ఎలా తయారు చేసుకుని మొక్కలకు వేయొచ్చో తెలుసుకుందాం. కార్తీక మాసం కదండి, మాకు దగ్గరలోనే పక్కన గుడి ఉందన్నమాట, బాబావారి గుడి. ఆ గుడిలో రోజు పూలతో అభిషేకాలు అలాగే డెకరేషన్స్ అలా చేస్తూ ఉంటారనమాట దీపాలంకరణలో. అలా అయిపోయిన తర్వాత పువ్వులన్నీ కూడా కలెక్ట్ చేసి ఒక సంచిలో వేసేసి ఉంచానండి. అడుగు పూలు అయితే చాలా వరకు కంపోస్టింగ్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో వీటితో మనం చక్కగా ఒక కంటైనర్లో compost అనేది తయారు చేసుకుంటే ఒక నెలలోనే పువ్వులతో తయారు చేసుకునే compost ఏంటంటే తొందరగా ఎరువుగా మారిపోతుందండి. మనం ఒక నెలలోనే దాన్ని తీసి మొక్కలకి వాడుకోవచ్చు అనమాట. ప్రతి సంవత్సరం కూడా నేను ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీ దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులండి. ఇలా ఎక్కువ మొత్తంలో కలెక్ట్ చేసుకున్నాము, గుడి ఉంది కాబట్టి. అదే మనకి ఇంట్లో అనుకోండి డెకరేషన్స్ అప్పుడైనా ఎప్పుడైనా, లేదంటే రోజు డైలీ మనం దేవుడికి పూజ చేసుకునేటప్పుడు వాడే పువ్వులను కూడా బయట పడేయకుండా ఏదో ఒక మొక్క మొదలను కొంచెం పెట్టి మట్టి కప్పేసుకుంటే కూడా మొక్కకి ఎరువుగా మారుతుందండి. ఇప్పుడు ఎక్కువ మొత్తంలో కాబట్టి నేను పెద్ద సైజు కంటైనర్ తీసుకున్నాను. దీనికి డ్రైనేజ్ హోల్స్ అనేవి కంపల్సరిగా ఉండాలండి. మనం కంటైనర్ gardening చేసేటప్పుడు డ్రైనేజ్ హోల్స్ని కంపల్సరిగా పెట్టుకోవాలి. అలాగే మల్టిపుల్ హోల్స్ అనేవి ఉండాలన్నమాట, 1 2 కాకుండా. ఇక్కడ చూసారా, 1 2 3 4 5 6 7 హోల్స్ పెట్టామన్నమాట. ఈ డ్రైనేజ్ హోల్స్ని డైరెక్ట్గా దీని మీద మట్టి వేయకుండా మనం ఇలా రాయితో కానీ పెంకు ముక్కలతో కానీ కవర్ చేసుకోవాలి. ఎందుకనంటే మట్టిని డైరెక్ట్గా ఈ కంటైనర్లో వేసేసినప్పుడు మనం పెట్టుకున్న ఆ హోల్స్ అనేవి పూడిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు ఎక్స్ట్రా వాటర్ అనేది కిందకి వెళ్లకుండా మనం పెట్టుకున్న మొక్కలైనా లేదా ఇలా కంపోస్టింగ్ ప్రాసెస్ అయితే వాసన వచ్చేస్తుంది అనమాట. సో ఎక్సెస్ వాటర్ అది పోవటానికి వీలుగా కంపల్సరిగా డ్రైనేజ్ హోల్స్ మీద మనం ఇలా రాయితో కవర్ చేసుకుని మాత్రమే మట్టిని నింపుకోవాలండి. కవర్ చేసుకున్న తర్వాత కొంచెం స్లోగా మనం పెట్టుకున్న రాయి కదలకుండా కొంచెం స్లోగా వేసుకుని తర్వాత మందంగా ఫస్ట్ ఒక లేయరు compost చేసుకునేటప్పుడు ఒక లేయర్ అడుగున మట్టి వేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కూడా మనం మట్టిని వేసుకోవటం వల్ల కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది స్పీడ్గా ఉంటుందండి. ఇలా ఫస్ట్ ఒక లేయరు మట్టిని వేసుకుని తర్వాత ఇంకొక లేయరు మనం కలెక్ట్ చేసి పెట్టుకున్న పువ్వులు అనమాట. కొన్ని దండలు, ఇది నార్మల్ థ్రెడ్డే కాబట్టి compost అయిపోద్దండి, ప్రాబ్లమే ఉండదు. మొన్న ఖాళీ లేక నేను ఈ దండలన్నీ కూడా కవర్లో పెట్టి ఉంచేసాను. కొంచెం అదిం పట్టుకోవచ్చు. ఫస్ట్ మట్టి మధ్య మధ్యలో వేయటం వల్ల స్పీడ్గా compost అనేది అవుతుందండి.
ఇంకా అన్ని రకాల పువ్వులు, ఒక్కొక్కసారి మనం తులసాకులను కూడా వాడుతూ ఉంటాం కదా, వాటిని కూడా వేయొచ్చు. చూసారా, ఓన్లీ ఈ రేకలే కాబట్టి చాలా ఈజీగా 1 మంత్లోనే compost అనేది అయిపోద్దండి. మళ్ళీ ఒక లేయరు మట్టి. కొత్త వాళ్ళు కంపోస్టింగ్ ప్రాసెస్ చేసేటప్పుడు భయపడతారండి, పురుగులు వాసన అలా వస్తూ ఉంటాయని. అసలు పురుగులు వాసన లేకుండా మనం చిన్న చిన్న టిప్స్ పాటించాలన్నమాట. ఇలా ఇప్పుడు నేను చెప్పినట్టుగా మధ్య మధ్యలో లేయర్ లేయర్లుగా మట్టిని వేసుకుని తర్వాత పైకంతా కూడా మన దగ్గర ఉన్న పువ్వులు ఆల్మోస్ట్ చాలా వరకు ఇవి compost అయిపోయినాయండి. ఒక సంచిలో పెట్టి అలా వదిలిపెట్టేశాను ఖాళీ లేక. ఇదంతా కూడా మొక్కలకి మంచి బలాన్ని ఇస్తుంది అనమాట. అందుకనే ఇంత ఓపికగా చేసుకోవాల్సి వస్తుంది. కిచెన్ వేస్ట్ అయితే ఇలా చేయి పెట్టలేం, కానీ పువ్వులు కాబట్టి స్మెల్ ఏమి ఉండదండి. ఇప్పుడు ఏంటంటే వాసన పురుగులు అలాంటివి ఏమీ రాకుండా టిప్ ఏంటంటే, ఇలా పైకంటా నింపేసుకున్న తర్వాత మనం వేసుకున్న ఈ పువ్వులైనా లేదా కిచెన్ వేస్ట్ అయినా కూడా పైకి ఎక్స్పోజ్ అవ్వకూడదు అనమాట. ఎప్పుడైనా కూడా పైకి ఆ గాలి అనేది, ఈ compost లో ఉండే గాలి అనేది పైకి వచ్చినప్పుడే పురుగులు అలాంటివన్నీ వస్తూ ఉంటాయి. సో మందంగా మనం మట్టిని నింపేసుకోవాలి పైన ఒక లేయరు. అప్పుడు అసలు వాసన కానీ పురుగులు కానీ ఏమీ రావండి. చిన్న చిన్న పురుగులు లోపల పుట్టినా కూడా వాటంతట అవే మళ్ళీ చనిపోతాయి, బయటకైతే రావన్నమాట. ప్రాబ్లం ఏమి ఉండదు. కావాలనుకుంటే మనం ఒక 15 రోజులు, 10-15 రోజులు ఆగిన తర్వాత దీనిలో మనం డైరెక్ట్గా మొక్కలు కూడా పెట్టేసుకోవచ్చండి. పెద్ద సైజు కంటైనర్ కాబట్టి తీగజాతి పాదులకు సంబంధించిన బీర, కాకర పొట్ల ఇలాంటి వాటిని కూడా మనం వేసేసుకోవచ్చు. ఇలా అడుగున మందంగా మట్టిని వేసేసుకుంటే అసలు ఇబ్బందే ఉండదండి. అయితే ఇలా నింపి పెట్టేసుకున్న తర్వాత అడుగున లిక్విడ్స్ అనేవి బాగా వస్తాయండి. పువ్వులతో తయారు చేసుకున్న compost అయినా కిచెన్ వేస్ట్ అయినా కూడా, ఎందుకంటే మనం ఎండాకులు అలాంటివి యూజ్ చేయలేదు కాబట్టి లిక్విడ్స్ బాగా వస్తాయి. నేనేం చేస్తానంటే ఇక్కడ నేల మీద పెడుతున్నాను, ఆ నేలలోకి ఇంకిపోద్ది అనమాట. అదే మీరు గచ్చు మీద పెట్టేటట్టయితే ఏదైనా ఒక స్టాండ్ పెట్టుకుని ఆ స్టాండ్ కింద ఏదైనా ఒక బౌల్ లాంటిది పెట్టుకుని అప్పుడు ఈ కంటైనర్ని పెట్టండి. ఆ లిక్విడ్ అంతా కూడా ఆ బౌల్లోకి కలెక్ట్ అవుద్ది. దాన్ని మళ్ళీ మనం మొక్కలకి యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నేల మీద కొన్ని పాదులు పెట్టాను కాబట్టి ఈ కంటైనర్ని ఇలా నేల మీద పెట్టేస్తున్నాను, నేలలో ఇంకుద్ది అనమాట. సో ఇలా చాలా సింపుల్గా మనం compost అనేది చేసుకోవచ్చండి. 1 మంత్ తర్వాత నేను అప్డేట్ని చెప్తాను.
మూత.
నెక్స్ట్ ఏంటంటే కంపల్సరిగా ఇలా compost చేసుకునేటప్పుడు పైన ఏదన్నా ఇలా ఒక మూతను పెట్టేసుకోండి. ఎందుకంటే వర్షం అలా వచ్చినప్పుడు మళ్ళీ తడిచిపోయి అదంతా వాసన కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఎక్స్ట్రా వాటర్ అనేది లేకుండా ఒక వారం ఆగిన తర్వాత లైట్గా మనం వాటర్ అది చిలకరించి కొంచెం కలుపుకున్నా పర్వాలా, కలుపుకోకపోయినా కూడా పర్వాలేదండి. సేమ్ పువ్వుల రేకలే కాబట్టి ఈజీగా compost అనేది అయిపోతుంది. సో ఇదండి ఈరోజు వీడియో.
ఏమన్నా డబ్బులు.
సో ఇలా మూత పెట్టేసుకోండి. కనీసం పడుకునేటప్పుడైనా మూత పెట్టేసుకుంటే నైట్ టైము, మార్నింగ్ ఇలా ఫ్రీగా వదిలేసినా పర్వాలేదు అనమాట. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చక్కగా ఈజీగా మొక్కలకు కావాల్సిన ఎరువుని మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.